అయితే ఫుట్పాత్ మేము తయారు చేసుకున్నాము, కానీ ఫుట్పాత్ మీద కొంచెం టైల్స్ వేస్తే మంచిగా ఉంటుంది. నడవడానికి ఇబ్బందిగా ఉన్నది.
మీ పేరేంటి?
నా పేరు సింహాద్రి.
ఏం షాపు?
ఇక్కడ 30 ఇయర్స్ నుంచి మేము షాప్ నడుపుతున్నాం.
ఏం షాపు?
మిర్చి బండి నడిపిస్తాం ఇక్కడ మేము.
ఉంటాము. ఇక్కడ ఇబ్బంది ఉందని వేసుకుందామని అంటే చేస్తున్నాం సార్. అంటే రిక్వెస్ట్ చేయండి, కొద్దిగా వేసుకోవడానికి హెల్ప్ చేస్తే చాలు సార్.
వచ్చేసి 2020 నుంచి హోటల్ నడిపిస్తున్నాము. అయితే ప్రెజెంట్ అయితే ఈ ఫుట్పాత్ ఇష్యూ అయితే అవుతుంది. యాక్చువల్లీ ఆ ఫుట్పాత్ మేము వచ్చినప్పుడైతే ముందు లేదు. మేము ఇప్పుడు ప్రజలకు ఇబ్బంది అవుతుంది, ఇట్లా బస్సెస్కి పార్కింగ్కి దానికి ఇబ్బంది అవుతుందని మేము 6.5 ఫీట్స్ వెనుకకు జరిగి దాన్ని ఆ హోటల్ ల్యాండ్ అయితే ఏదైతే ఉందో దాన్ని ఫుట్పాత్ కింద మేక్ చేసి ఆ బండలు మా సొంత ఖర్చుతో వేయించాలని అట్లా వేసామన్నమాట. దాంట్లో అసలు ముందుకు వచ్చింది లేదు, మేమే వెనకకు జరిగామన్నమాట. ప్రజలకు ఇబ్బంది అవుతుంది అనేసి.
అంటే మీరు ఫుట్పాత్ వేశారు కదా, అధికారులకు ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా మరి?
అధికారులకు ఏమి ఇంటిమేషన్ ఇవ్వలేదు. ఎందుకంటే ముందుకు వస్తే ఏమైనా తవ్వడము ఏమైనా చేస్తేనేమో దానికి ఇంటిమేషన్ ఇవ్వచ్చు అని అనుకున్నాము. మేము మా హోటల్ దగ్గర నుంచి మేము వెనకకు జరిగాం కాబట్టి అది మేము ఉన్న రేకులు అవన్నీ కట్ చేసుకొని వెనకకు జరిగాము. అది ఓన్లీ వాళ్ళకి ఇబ్బంది అవుతుందని మేము ముందుకు వచ్చి ఏం కట్టింది ఏం లేదు, ఏం చేసింది లేదు. ఓన్లీ మా ల్యాండ్లో ఉన్నది హోటల్లో ఉన్న ఎక్కడ దాకా అయితే మా బార్డర్ ఉందో ఆ బార్డర్ని వదిలించి వెనకకు జరిగాం. మేము 6 ఫీట్ వెనకకు జరిగాం.
ఈ టైల్స్ ఇట్లా ఎవరు కంటోన్మెంట్ వాళ్ళు వేసారా, మీరే సార్?
లేదు లేదు, మేము అందరము అమౌంట్ వేసుకొని ఆ బండలు ఒకరిది ఎక్కువ కావడం ఒకరిది తక్కువ కావడం కింద మీద ఉన్నాయి. ప్రజలు నడవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఆ టైప్లో ఏమనుకున్నామంటే వద్దు, ఇట్లా వద్దు, అందరిది సమానంగా ఉండాలి, అటు నుంచి ఇటు వరకు ఇలా చూస్తే సమానంగా కనిపించాలి, నడిచినప్పుడు కూడా ఎవరికి కాలు తగలొద్దు, కింద పడిపోవద్దు అనే ఒక కాన్సెప్ట్తో ఆ బండలు అవన్నీ మేము వేసుకున్నాం.
మీరు తెప్పించారా?
తెప్పించామండి, ఇవన్నీ కలిపి వేసుకున్నాం అందరం.
కంటోన్మెంట్ వాళ్ళు ఏం చెప్పారు? అంటే పని ఆఫ్ చేయమన్నారా లేకుంటే?
పర్మిషన్ లేదు, మాకు చెప్పలేదు, మాకు ఇంటిమేషన్ ఇవ్వలేకపోవడం వల్ల ఆపండి, అది ఏముందో తర్వాత మేము చూసిన తర్వాత మాట్లాడతాము అని అన్నారు. ప్రజెంట్ అయితే ఇప్పటికీ ఆగింది.
SC ST BC weaker welfare షాప్స్కి సెక్రటరీని. గతంలో ఈ 30 ఏళ్ళ నుంచి ఈ షాప్స్ ఇక్కడ నడిపిస్తున్నాము. కానీ ఇక్కడ ఒక ఫుట్పాత్ ఉండే ఎగ్జిస్టింగ్. ఆ ఫుట్పాత్ ఏమైందంటే ఈ రోడ్డు పైకి అయిపోయి ఫుట్పాత్ కిందకి అయినందుకు ప్రజలు కింద పడుతుంటే పోలీసు వాళ్ళు వచ్చి మనల్ని చాలా ఇబ్బంది పెట్టారు. దాన్ని మేము ఆలోచించి మా అసోసియేషన్ నుంచి మేమే సొంతంగా డబ్బులు వేసుకొని ఫుట్పాత్ తయారు చేయాలనుకొని స్టార్ట్ చేశాము. ఫుట్పాత్ తయారు చేసి దానిపైన మట్టివి పోసాము. ప్రజలు ఇబ్బంది కాకుండా, ప్రయత్నానికి ఇబ్బంది కాకుండా, ఇక్కడ రోజు వేల మంది వస్తారు, వాళ్ళకి ఇబ్బంది కాకుండా మేము ఫుట్పాత్ తయారు చేశాము. కానీ ఫుట్పాత్ మీద టైల్స్ వేయాలని మేము నిర్ణయించుకుని చేస్తే కంటోన్మెంట్లో వచ్చి అబ్జెక్షన్ చేశారు. ఎందుకంటే మేము పర్మిషన్ తీసుకోలే. దానికోసం ఇది చెప్తే ఒక అండర్స్టాండింగ్ లెటర్ సార్ CEO గారు ఇవ్వమంటే ఇచ్చాము.
కానీ మేము అన్నది ఏంటంటే మేము చేసింది తప్పే, పొరపాటే. వితౌట్ ఎనీ పర్మిషన్ మేము ఆ విధంగా చేయొద్దు. కానీ 30 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ ఉన్నామని మా సొంత డబ్బులతోటి ఒకటి చేయాలని చేశాము. కానీ ఈ రోజు మేము ఒకటే కోరేది ఏంటంటే ఈ CEO గారికి, సార్ మీరు దయచేసి ఉన్న టైల్స్ మీరు లేదని ఇస్తే ప్రజలు ఇబ్బంది పడకుండా ఇక్కడ వెళ్తారు. ఎందుకంటే ఇక్కడ రోజు సిటీ బస్సులు ఎన్నో వస్తాయి సార్, ప్రజలు చాలా మంది ఇక్కడ తిరుగుతుంటారు. మేము చెట్లు పెట్టే కార్యక్రమం చేస్తున్నాము. మన చెత్త లేకుంటే ఇక్కడ మా సొంతంగా కుండీలు బి అరేంజ్ చేసుకొని రోజు విధంగా చెత్త ఇక్కడి నుంచి సాఫ్ సఫాయి చేయాలని మేము కోరుతున్నాం. దయచేసి సార్ మాకు మీరు ఒక ఛాన్స్ ఇవ్వండి. ఇది కంటోన్మెంట్ ల్యాండే, మేము మా సొంతం అంటలేము. కానీ 30 ఏళ్ళ నుంచి మేము బతున్నాము. సుమారు 33 షాప్స్ ఉన్నాయి ఇక్కడ. ఒక షాప్కి ఒక ఐదుగురు వేసుకున్న 200-300 మంది బతుకున్నారు సార్. దయచేసి ఒక SC ST BC weaker section అని పెట్టాము, అందరికి ఉపాధి కలుగుతుంది, అందరు సొంతంగా పని చేసుకుంటారు సార్. దయచేసి మాకు ఇది ఒక ఛాన్స్ ఇవ్వండి సార్. మీరు అతి తొందరలో మాకు ఫుట్పాత్ లేదని చేస్తే ప్రజలకి ఇబ్బంది పడదు సార్.
మీరు ఎన్ని రోజులు అవుతుంది మీరు ఫుట్పాత్?
ఇది సుమారు ఒక నెల నరేం సార్, నెలన్నర అయింది మేము వేసి. టైల్స్ వేద్దామంటే మేము పర్మిషన్ తీసుకోవాలి, అందుకే అండర్టేకింగ్ లెటర్ రాసిచ్చాము సార్కి. అందుకే మేము టైల్స్ వేస్తలేము
ఈ ట్రాఫిక్ పోలీసులతో ఏమి ఇబ్బంది అవుతుంది?
సార్.
ట్రాఫిక్ పోలీసులు.
ఎందుకంటే రోజు జనాలు, ఎందుకంటే రోడ్ల పైన ఇక్కడ బస్సెస్ వస్తాయి సార్, ఫుట్పాత్ లేదు. ఉన్న ఫుట్పాత్ బాగాలేకుండా ఒక పడిపోయి అంబులెన్స్ వచ్చింది, అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి ఇబ్బంది చేశారు. దానికోసం మా సొంతంగా మేము అందరం డబ్బులు వేసుకొని చేయాలని చేశాం సార్.
అంటే ఇప్పుడు ఫుట్పాత్ మీరు డబ్బులు వేసుకొని చేయడం ఇప్పుడు ఎట్లా?
అంటే మేము 30 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ ఉన్నాం సార్, మాకు ఉపాధి వచ్చింది. ఉన్న ఫుట్పాత్ ఉండే అది కిందికి అయిపోయింది. దాన్ని మేము ఎగ్జిస్టింగ్ ఫుట్పాత్ని రిపేర్ చేసుకున్నాం. మేము కొత్తగా వేసింది ఏం లేదు ఇక్కడ సార్.
ఇప్పుడు వాకింగ్ ట్రాక్ ఎందుకంటే పబ్లిక్ బస్ స్టాప్ ఉన్నది కాబట్టి వాకింగ్ ట్రాక్ అక్కడ ఉండాలి. కానీ మీరు వేస్తే ఎందుకంటే షాప్స్ ముంగట జరుపుతారేమో అనుకుంటారు కదా.
షాప్స్ అన్నీ ఇంకా జరిపి మేము ఇది నిర్ణయం తీసుకున్నాం సార్. ఎందుకంటే ఫుట్పాత్ ఉండాలి కంపల్సరీ అని మేము అందరం కలిసి అసోసియేషన్ అందరం కలిసి మేము నిర్ణయం తీసుకొని ఫుట్పాత్ తయారు చేసినాం సార్.
5 కిలోన్నర 7 కిలోన్నర లోపల.
ఇక్కడ ముందుకు వచ్చేది ఏముంటుంది సార్ అది.
మాము నమస్తే.